ఆడవారికి ఎక్కువగా పనులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా కొన్ని వంటింటి చిట్కాలనైతే తెలుసుకోవాలి. వీటి వల్ల మీ పనులను చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేని ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే 50 రకాల వంటింటి చిట్కాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీకు తెలిసిన కొన్ని చిట్కాల గురించి మాకు కామెంట్ చేయండి. ప్రతిరోజు ఆడవాళ్ళు వంటలు చేస్తూ ఉంటారు. అయితే అప్పుడప్పుడు కూరలో కాస్త ఉప్పు ఎక్కువవుతుంది. కూరలో ఉప్పు ఎక్కువైతే ఒక స్పూన్ పెరుగును కూరలో కలపండి. కూరలో ఉన్న ఉప్పు తగ్గిపోయి మీరు చేసిన కూర చాలా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. అయితే పెరుగు వేయడం ఇష్టం లేని వారు కూరలో కొంచెం నిమ్మరసాన్ని కలపండి. కూరలో ఉప్పు తగ్గిపోతుంది. ఒక్కోసారి కూరలో కారం ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు ఒక్క స్పూను కొబ్బరి పొడిని కూరలో వేయండి. కూరలో కారం తగ్గి కూర చాలా రుచిగా ఉంటుంది. ఇక కందిపప్పును ఉడకపెట్టాలి అంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి కందిపప్పు త్వరగా ఉడకాలి అంటే కందిపప్పులో ఒక స్పూన్ నూనె వేసి కందిపప్పును ఉడికించండి. చపాతీలు బాగా మెత్తగా రావాలి అంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు ఒక స్పూన్ పాలను కలపండి. చపాతీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా వస్తాయి. అలాగే పూరీలు బాగా పొంగాలి అంటే పూరి కలిపే పిండిలో కొంచెం బియ్య పిండిని కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. అలాగే ఇడ్లీలు వేసేటప్పుడు ఇడ్లీలు దూదిలా మెత్తగా రావాలి అంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేయాలి. అప్పుడు ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. అలాగే ఇడ్లీ పిండి పులుపెక్కకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో ఒక చిన్న అల్లం ముక్కను వేయండి. ఒక్కోసారి కూరలో పులుపు ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం పంచదారని కలపండి. కూరలో పులుపు తగ్గిపోయి చాలా కమ్మగా ఉంటుంది. అలాగే సేమ్యాని ఉడికించేటప్పుడు సేమ్యా అతుక్కోకుండా పొడి పొడిగా రావాలంటే అందులో కొంచెం నెయ్యిని కలపండి. బెండకాయ వేపుడు చేయాలంటే బెండకాయలు జిగురు లేకుండా ఉండాలి. కాబట్టి బెండకాయ ముక్కల పైన కొంచెం నిమ్మరసాన్ని చల్లండి. బెండకాయలు జిగురు అనేది లేకుండా చాలా క్రిస్పీగా వేగుతాయి. అలాగే ఇంట్లో పునుగులు వేసేటప్పుడు లేదా పకోడీలు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండాలి అంటే ఆ పిండిలో కొంచెం బియ్య పిండిని కలపండి. పకోడీలు నూనె పీల్చకుండా వస్తాయి. ఇకపోతే దోశలు వేసేటప్పుడు దోశలు పెనానికి అతుక్కోకుండా రావాలి అంటే వంకాయ ముక్కతో దోశ పెనాన్ని రుద్దండి. దోశలు అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తాయి. ఇక ఉల్లిపాయలను కోసేటప్పుడు మన కంట్లో నుండి నీళ్లు రాకుండా ఉండాలంటే ఒక 10 నిమిషాల పాటు ఉల్లిపాయలను నీళ్ళల్లో వేసి తర్వాత కట్ చేయండి. కంట్లో నుంచి నీళ్లు రాకుండా ఉంటాయి. పంచదార డబ్బాకు ఎక్కువగా చీమలు పడతాయి కాబట్టి పంచదార డబ్బాలో 2 మిరియాలు వేయండి. పంచదారకు చీమలు పట్టకుండా ఉంటాయి. అలాగే బియ్యం డబ్బాలో పురుగులు పట్టకుండా ఉండాలి అంటే బియ్యం డబ్బాలో కొన్ని కరివేపాకులను వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి. ఒక్కోసారి పెరుగు చాలా పుల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేయండి. పెరుగులో ఉన్న పులుపు తగ్గిపోయి పెరుగు చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఒక్కోసారి పెరుగు సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి ఆ వేడి నీటి గిన్నెలో పెరుగు గిన్నెను పెట్టండి. కొద్దిసేపట్లోనే పల్చగా ఉన్న పెరుగు గడ్డ పెరుగులాగా తయారు అవుతుంది. ఇక కోడిగుడ్లను ఉడికించే ముందు నీటిలో కొంచెం ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడికిస్తే గుడ్డు పైనున్న పెంకు చాలా సులభంగా వస్తుంది. అలాగే వెల్లుల్లిపాయ పొట్టుని త్వరగా వలవాలి అంటే ఒక 10 నిమిషాల పాటు వెల్లుల్లిపాయలను ఎండలో పెట్టండి. త్వరగా పొట్టు ఊడుతుంది. ఇక నెయ్యిని కాచేటప్పుడు నెయ్యిలో కొన్ని మెంతులను వేయండి. నెయ్యి చాలా సువాసనగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే కత్తిపీటకు పదును తగ్గితే కత్తిపీటకు ఉప్పు రాయండి. చాలా పదునుగా తయారవుతుంది. వంట చేసేటప్పుడు పాత్రలు మాడిపోతూ ఉంటాయి. మాడిపోయిన పాత్రలను సులభంగా క్లీన్ చేయాలి అంటే మాడిపోయిన గిన్నెలో కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి సరిపడా వేడి నీళ్లు పోసి ఒక 10 నిమిషాల తరువాత గిన్నెను శుభ్రం చేసుకోండి. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను శుభ్రం చేస్తే ఇత్తడి పాత్రలు మిలమిలా మెరిసిపోతాయి. అలాగే వెండి వస్తువులు అలాగే బంగారపు వస్తువులు మెరిసిపోవాలి అంటే టూత్ పేస్ట్తో రుద్దండి. వెండి అలాగే బంగారపు వస్తువులు తలతల మెరిసిపోతాయి. ఇక అన్నం వండేటప్పుడు ఉడుకుతున్న అన్నంలో 2 చుక్కల నిమ్మరసాన్ని కలపండి. అన్నం మల్లె పువ్వులా తెల్లగా ఉంటుంది. అలాగే అన్నము ముద్ద కాకుండా పొడి పొడి రావాలి అంటే బియ్యం ఉడికేటప్పుడు 2 చుక్కల నూనెని వేయండి.
పచ్చిమిరపకాయలను కోసిన తర్వాత చేతులు మండుతూ ఉంటాయి. అలాంటప్పుడు పంచదారతో చేతులను రుద్దుకోండి. చేతులకు మంట లేకుండా ఉంటాయి. వంటగదిలోకి ఎక్కువగా ఈగలు వస్తూ ఉంటాయి. అలాగే బొద్దింకలు రావటం, బల్లులు రావటం, పురుగులు వస్తూ ఉంటాయి. వంటగదిని ఉప్పు నీటితో శుభ్రం చేస్తే ఎలాంటి పురుగులు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో చీమలు ఎక్కువగా ఉంటే కర్పూరం పొడిని వేయండి, చీమలు రాకుండా ఉంటాయి. అలాగే కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేసేటప్పుడు ముందుగా పెనం పైన కొంచెం ఉప్పు వేసి ఆమ్లెట్ వేస్తే పెనానికి అతుక్కోకుండా ఆమ్లెట్ బాగా వస్తుంది. నిమ్మకాయలు త్వరగా పాడవకుండా ఉండాలంటే నిమ్మకాయలను పేపర్లో చుట్టి పెట్టండి. సుమారు నెల రోజుల పాటు నిమ్మకాయలు పాడవకుండా తాజాగా ఉంటాయి. ఇంట్లో కూరలు వండేటప్పుడు కూర గిన్నె పైన తప్పనిసరిగా మూత పెట్టుకోవాలి. లేకపోతే కూరలో ఉన్న విటమిన్లన్నీ నశించిపోతాయి. కొత్త బట్టలు ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలిపితే కొత్త బట్టలు రంగు వదలకుండా ఉంటాయి. అలాగే బట్టలపైన మరకలు పడినప్పుడు మరకలపైన కొంచెం వంట సోడాను వేసి బ్రష్తో బాగా రుద్దండి. బట్టలపైనున్న మరకలన్నీ తొలగిపోతాయి. అలాగే బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు ఇంకు మరకలపైన శానిటైజర్ని రాసి సరుపు నీటిలో జాడించండి. ఇంకు మరకలు తొలగిపోతాయి.